ఇక్కడ చూడన్నా సరే.
సార్, ఇది देखो.
ఉండండి.
ఓకేనా?
ఓకే. స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. మన దేశానికి స్వతంత్రం వచ్చిందంటే స్వతంత్రం తీసుకురావడానికి మూల కారణం మహాత్మా గాంధీ గారు. తన అలుపెరగని పోరాటంలో అనేక ఉద్యమాలతో దేశాన్ని రక్తపాతరహితంగా ఒక్కతాటిపైకి తీసుకొచ్చి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సహా కలిపి ఒక్కతాటిపైకి తీసుకొచ్చి భారతదేశానికి ఆనాడు స్వతంత్రం తీసుకొచ్చిన ఘనత గాంధీ మహాత్ముని గారిది. మన గాంధీ తాత అని మనము ముద్దుగా, అభిమానంగా, గౌరవంగా పిలుచుకునే గాంధీ తాత నిరాడంబరంగా చాలా సందర్భాల్లో ఒంటిపై పై దుస్తులు కూడా లేకున్నా ప్రజలతో మమేకమై దేశమంతా పాదయాత్రల ద్వారా, రైళ్ల ద్వారా ప్రయాణించి ప్రజల కష్టాలను తెలుసుకొని భారతదేశంలో బ్రిటిష్ వారు ఆ- ఆ రోజుల్లో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారని గ్రహించి ప్రతి విషయాన్ని తనతో పాటు తన సహచరులు, పోరాట యోధులు, స్వతంత్ర సమరయోధులతో అందరితోన చర్చించి దేశాన్ని స్వతంత్రం తీసుకురావడంలో ముందుండి నడిపారు. స్వతంత్రం వచ్చిన తర్వాత భారత స్వతంత్ర ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశంలో ఒక చిన్న పిన్ను సూదిని కూడా తయారు చేసుకోలేటటువంటి పరిస్థితులు ఆ రోజు. ఈ- ఒక ఇంట్లో ఉమ్మడి కుటుంబంలో ఎవరో ఒకరు వేరుపోతే వాళ్ళకి ఏమీ ఉండదు, ఏ విధంగా వాళ్ళ కాపురం మొదలు పెట్టాలనో అంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆ రోజు భారతదేశం ఉండింది. దేశానికి ఏం కావాలా ప్రపంచ దేశాలతో కలిపి స్టడీ చేసి గుండు పిన్ని కూడా తయారు చేసుకోలేని పరిస్థితి నుంచి అణుబాంబును తయారు చేసుకునే పరిస్థితుల వరకు ప్రతి విషయంలోన కాంగ్రెస్ పార్టీ తన హస్తాన్ని ఉంచి అభివృద్ధి చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అలాంటి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందిన భారతదేశానికి దాదాపు యాభై నాలుగు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే కేవలం ఇప్పుడు ఒక పది, అంతకుముందు ఒక మూడు, ఓ పదమూడు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన బీజేపీ ప్రభుత్వం బ్రిటిష్ వాళ్ళకంటే అధ్వానంగా, బ్రిటిష్ వాళ్ళకంటే ఘోరంగా ఈరోజు భారత ప్రజలను మోసం చేస్తూ ఉంది. భారత ప్రజల ఆర్థిక శక్తిని దోచుకుంటా ఉంది. దోచుకున్న ఆర్థిక మూలాలు కానీ, ప్రజల శక్తిని కానీ, శ్రమను కానీ కార్పొరేట్ వ్యవస్థలకు దోచిపెడుతూ ప్రజలను నట్టేట ముంచుతూ ఉంది. మరొక్కసారి భారత ప్రజలు స్వతంత్రం కోసం పోరాడే సమయము ఆసన్నమైన విధంగా బీజేపీ ప్రభుత్వం పాలిస్తూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రిటిష్ వారి మీద పోరాడి మహాత్మా గాంధీ గారు ఏ విధంగా స్వతంత్రం తెచ్చారో అదేవిధంగా ప్రస్తుత బీజేపీ వారిపైన పోరాడి మా రాహుల్ గాంధీ గారు మరొక్కసారి భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చే విధంగా అడుగులు ముందుకేసి దేశాన్ని ద్వేషంతో కాకుండా ప్రేమతో అందరినీ కలుపుకొని ముందుకు పోయే విధంగా రాహుల్ గాంధీ గారు ముందడుగు వేస్తున్నారు. రాహుల్ గాంధీ ద్వారా మరొక్కసారి భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చే అవసరము ఎంతైనా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు చెడు వినకు, చెడు చేయకు, చెడు కనకు అని మనకు దిశానిర్దేశం చేసిన మహాత్ములు గాంధీ గారికి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున యావత్ భారతదేశం కూడా ఒక అర్జీనిచ్చి భారత ప్రజల బాధలను తనతో చెప్పుకుంటూ ఈరోజు స్వర్గీయ మహాత్మా గాంధీ గారికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంది. ఇక మీదటనైనా బీజేపీ వాళ్లకు మంచి బుద్ధిని ప్రసాదించి భారతదేశ అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడే విధంగా భారత ప్రజలను మోసం చేసే విధానం తప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ వాళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించాలని మహాత్ముని ద్వారా దేవుని ప్రార్థిస్తూ ఈరోజు మేము భారతదేశం యావత్తు కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారి జయంతి నివాళులు అర్పిస్తూనే బీజేపీ వాళ్ళ మనసును మార్చాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేపడుతూ ఉంది.